ఇట్లా చెప్తున్నారు. మొన్న ఆయన అరెస్ట్ చేసి, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు మొత్తం 54 దేశాల్లోనూ మమ్మల్ని పంపించింది ఆయన, మేము మాకు దండం పెట్టింది ఆయన, మేము చదువు చెప్పింది ఆయన, మేము ఫారిన్ వెళ్ళినామంటే ఆయన వల్ల వెళ్ళామంటున్నారు. మీరేమో అసలు ఫీజు రీయింబర్స్మెంట్ ఒప్పుకోలేదు అంటున్నారు. అది నిజమా, ఇది నిజమా?
కరెక్ట్ ప్రశ్న అడిగారు, అడగవలసిన ప్రశ్న అడిగారు, చాలా మంచి ప్రశ్న అడిగారు. అది టీ బడ్డీలు, మన కాఫీ హోటల్స్ ఇవి పెట్టుకునే వాళ్ళకు కూడా బట్టలు వేసేసి నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇవన్నీ చెప్పి మొత్తం మెట్రో ట్రైన్లు, అదే గచ్చిబౌలి స్టేడియం, హైదరాబాద్, అందుకే టోటల్గా ఒక్క సీట్ కాంగ్రెస్ రాకుండా పోయింది అక్కడ. ఇలా కాంగ్రెస్ని గెలిపిస్తాం కాంగ్రెస్ని గెలిపిస్తాం అని చెప్పి డబ్బా కొట్టి గంతులేసి మెట్రో ట్రైన్ని, నల్ల సొక్కాలు, నల్ల బ్యాడ్జీలు, ఆ స్టేడియం అంతా ఎక్కడి నుంచో దిగిపోయి అంత అల్లరి చేస్తే ఒక్క సీట్ రాకుండా పోయింది. సేమ్ అదే రిపీట్ అవుద్ది ఇక్కడ.
మీరు చెప్పిన దాంట్లో ఒక పార్ట్ నేను ఒప్పుకుంటా, కానీ ఒక పార్ట్ ఒప్పుకోను. డ్రెస్సులు వేసి కూర్చోబెట్టారని నేను ఒప్పుకోను. కానీ వాలంటరీగా వచ్చారా బలవంతంగా తెచ్చారా వినండి, నేను అక్కడి నుంచి వస్తున్నా కాబట్టి చెప్తున్నా. అంతవరకు నాకు వదిలేండి, మిగిలిన మీరు చెప్తే విన్నాను కదా. వచ్చిన వాళ్ళు ఇప్పుడు సపోజ్ మీరున్నారు, మీరు నాకు ఫ్రెండ్ కాబట్టి రాబోయే నువ్వు నా ఎమ్మటే అని చెప్పి తీసుకెళ్ళిన వాళ్ళు ఉన్నారు తప్పిస్తే, ఇష్టం ఉన్నా లేకపోయినా తీసుకెళ్ళిన వాళ్ళు ఉన్నారు తప్పిస్తే, మీరు చెప్పిన డ్రెస్సులు వేసి తీసుకొచ్చిన వాళ్ళు లేరు.
నేను అనేది మీకు ఎవరో పని కట్టుకుని తీసుకొచ్చారని కాదండి, ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను
10 మంది కలిసి ఇంకో 100 మందిని తీసుకెళ్ళారు.
తీసుకెళ్ళాను. అందులో వాళ్ళ సాఫ్ట్వేరా వేరే అనవసరం.
లేదు, సాఫ్ట్వేర్ వాళ్ళే, మెజారిటీ సాఫ్ట్వేర్ వాళ్ళే, మెజారిటీ సాఫ్ట్వేర్ వాళ్ళే. రకరకాల ఉన్నాయి క్యాలిక్యులేషన్స్ ఉంటాయి కదా, పర్మిటేషన్స్ కానీ వచ్చారు. బట్ వాళ్ళ వల్ల ఏం జరగలేదు. ఇది ఏంటంటే దాంట్లో ముందు మనం అర్థం చేసుకోవాల్సింది, ఈ సోషల్ మీడియా చూసి మనం భయపడతాం అనేది లేదు. సోషల్ మీడియా ప్రకారం అయితే మొత్తం కాంగ్రెస్ వచ్చి ఉండాలి సిటీ వరకు.
అవును,
సిటీలో రాలేదు. మీరు చెప్పినట్టు ఊరికే బెదిరించి చేసినంత లోపు పనులు అయ్యి సోషల్ మీడియాలో అయితే మొత్తం ఎగిరిపోయి ఉండాలి.
అవునండి.
ఎగరలా 50,000 40,000 మెజారిటీ.
కానీ మాత్రం ఇది నేను చెప్పింది 200% 5 yearsలో 35,000 మించి ఇవ్వలేదు అతను. ఫీజు రీయింబర్స్మెంట్ ఒక బ్యాన్ పెట్టేశాడు. మీరు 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 తెలుసుకోండి, మీరు డిపార్ట్మెంట్లో మీరు తెలుసుకుని.
నేను ఆల్రెడీ చాలా వీడియోలు పెట్టాను. నేను మంత్రులు కాబట్టి మీతో చెప్పిస్తున్నాను,
<laughs> Thank you అండి.
తెలియాలి కదా. నేను అప్పుడే పెట్టాను, అలా ఆ రోజు వచ్చిన రోజే నేను పెట్టాను.
మీరు అందుకే మీరు అంటే మాకు ఇష్టం.
బట్ అది పెడితే నేను మీ పార్టీ అని చెప్పి నన్ను మీ పార్టీలోకి
లేదు, మీరు మా పార్టీ కాదు. మీరు నేను చూశాను కదండి, మీరు మా దాన్ని మా తప్పుల్ని వెలికి తీస్తారు, అవతలని వెలికి తీస్తారు, న్యూట్రల్గా ఉంటారు మీరు, ఏ పార్టీకి సంబంధం లేదు. అందుకే మీరంటే నాకు ఇష్టం అని నేను అన్నాను. ఎందుకంటే మీరు ఫస్ట్ నుంచి నేను ఒక్కడిని అంటాం కాదు, చాలామంది మీ వీడియోలు చూసిన వాళ్ళు, మీ అన్నీ చూసిన వాళ్ళు అందరూ కూడా ఎంత గొప్ప మెచ్యూర్ మనిషి అండి, ఎంత చక్కగా ఉంటాడండి, ఆయన ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతారు అంటే నేను సంతోషపడుతూ ఉంటాను, గర్వపడుతూ ఉంటాను.